శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి మహత్యం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కథను వినటం వల్ల అనేక లాభాలు కలుగుతాయి ముఖ్యంగా వివాహ అడ్డంకులు తొలగిపోతాయి జీవితంలో ఏ విధమైన ఆటంకాలు ఉన్నా వాటికి పరిష్కారం లభిస్తుంది ఈ కథను భక్తి శ్రద్ధలతో వినటం వల్ల వివాహ యోగం సంతాన ప్రాప్తి సర్వదోష నివారణ విద్యలో అభివృద్ధి తెలివితేటలు పెరుగుతాయి శత్రుభయం నశిస్తుంది గ్రహ దోషాన్ని తొలిగిపోతాయి మరి ఈ కథను మీరు జాగ్రత్తగా వినండి చాలా కాలం క్రితం తారకాసురుడు కఠినమైనటువంటి తపస్సును చేసి బ్రహ్మదేవుణ్ణి సంతోషపెట్టాడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకిష్టమైన వరాన్ని కోరు అని అన్నప్పుడు తారకాసురుడు మహా మహాదురాశతో ఇలా అన్నాడు దేవా నాకు అమరత్వాన్ని ఇవ్వండి ఒకవేళ నాకు అమరత్వం ఇవ్వటం కుదరదు అనుకుంటే శివునికి పుట్టే బిడ్డ చేతిలో అంటే ఏడు రోజుల శిశువు చేతిలో మాత్రమే మరణించే వరాన్ని ఇవ్వండి అని అన్నాడు ఇలా అనటానికి కూడా ఓ కారణ బుద్ధి తారకాసురుడికి తెలుసు శివుడు సన్యాసిగా ఉన్నాడు ఇప్పుడు వివాహం చేసుకునే అవకాశం లేదు అందుకే తనకు మరణమే లేదని అనుకున్నాడు బ్రహ్మదేవుడు ఆ వరాన్ని కూడా ఇచ్చేశాడు ఇక వరం పొందినటువంటి తారకాసురుడు శక్తివంతుడయ్యాడు మూడు లోకాలను ఆక్రమించి దేవతలను హింసించడం ప్రారంభించాడు ఇంద్రుణ్ణి స్వర్గం నుంచి వెల్లగొట్టి వేదాలను కొల్లగొట్టి యజ్ఞ యాగాదులు నిలుపువేసి దేవతలందరినీ దాసులుగా చేసుకున్నాడు ఇక దేవతలంతా చాలా దుఃఖించారు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి తమ బాధను చెప్పారు బ్రహ్మదేవుడు వారిని విష్ణువు వద్దకు తీసుకువెళ్లి అతనితో కలిసి వారంతా కైలాస పర్వతానికి వెళ్లారు అప్పుడు కైలాసంలో శివుడు తీవ్రమైన ధ్యానంలో ఉన్నాడు దేవతలు శివుని ధ్యానాన్ని భంగం చేయటానికి సాహసించలేకపోయారు అప్పుడు బ్రహ్మదేవుడు సలహా ఇచ్చాడు మన్మధుర్ని పిలిపించి శివుడి హృదయంలో కామం రేపించేలా చేయాలి ఒకవేళ నీవు కనుక అలా చేసినట్టయితే శివుడు ధ్యానాన్ని విడిచిపెట్టి వివాహం చేసుకుంటాడు ఇది లోక శ్రేయస్సు కోసం దేవతల యొక్క మంచి కోసం అని చెప్పాడు మన్మధుడు వెంటనే బ్రహ్మ ఆజ్ఞను అనుసరించి తన భార్య దేవుతో వసంత ఋతువుతో కైలాసానికి వెళ్ళాడు అక్కడ తన పుష్ప బాణాలను సిద్ధం చేసుకుని వాటిని శివుడిపైన విడిచిపెట్టాడు ఆ సమయంలో పార్వతీదేవి శివుణ్ణి సేవించడానికి అక్కడికి వచ్చింది మన్మధుని బాణం శివుణ్ణి తాకగానే ఆయన ధ్యానం భంగమై కన్ను తెరిచాడు